ఇవన్నీ పన్నా mechanic shed, car mechanic shed. అయితే మనకు ఫోన్
रेड होना डब्बा होना जी।
Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాది వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్ లోకల్లో నేను ఉంటా. నా దగ్గర నుంచి దాదాపు 3 కిలోమీటర్ దూరంలో మధురా నగర్ గంగాధర ఎక్స్ రోడ్ అని ఉంది. అక్కడైతే ఒకటి పాము వచ్చిందని చెప్పి మనకు కాల్ చేయగానే మనం అక్కడికి వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. అక్కడికైతే వెళ్దాం, వెళ్ళి స్నేక్ అయితే రెస్క్యూ చేద్దాం. కేజీఎన్ మోటార్స్ అని ఎక్స్ రోడ్లో ఉంది, మధురా నగర్ కరీంనగర్ రూట్లో. అక్కడైతే ఒకటి పాము ఉందట, దాన్ని అయితే రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. నా నెంబర్ కూడా కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది, నా నెంబర్ నాకు కాంటాక్ట్ చేయగలరు. ఎలాంటి పాములు వచ్చినా చంపకండి. నాలాంటి స్నేక్ క్యాచర్కి ఫోన్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. దీనైతే రెస్క్యూ చేద్దాం ఫ్రెండ్స్, చూస్తూనే ఉండరు వీడియో లాస్ట్ వరకు.
क्या ना करो, क्या ना करो,
उसके लिए उसको संभाल रहे, टप्पा टप्पा మాట్లాడుతూ ఉంటాడు వాడు. మేడం.
Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ కరీంనగర్ డిస్టిక్ గంగారం మండలం వచ్చేసి ఇక్కడ మధురా నగర్ ఇవన్నీ పన్నా mechanic shed, car mechanic shed.
కేజీఎన్ మోటార్.
అయితే మనకు ఫోన్ కాల్ చేసిండు, అయితే పాము వచ్చిందని చెప్పి ఫోన్ కాల్ చేస్తే మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో అయితే పాము ఉందట, దాన్ని అయితే రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండరు.
ऐसे निकाल दिया.
లకడీ నాకు లకడీ దూరం రాకు.
निकाल रहा. कपड़ा निकाल फिर।
మళ్ళీ అటు పోతే అటు పోతే బాగా కష్టం.
అటు हाँ, उधर गए तो आउट.
మళ్ళీ బాగా.
మేడం.
ఏక
నాకు బాబు అది ఉంటుంది స్టాండ్.
क्या हटता है?
नहीं हटता जी. हाँ, हटता हटता एमटी से.
అంతే.
हटाओ.
हल्लू हल्लू, आराम से आराम से।
हटाओ.
तुम्हारे पास नया था।
ए, मैं उसको नहीं ले रहा हूँ, ये इसके ऊपर गिर जाता, गिर जाता.
సాయంత్రం చేస్తున్నా అప్లోడ్, ఇప్పుడే చేస్తావు అప్లోడ్? సాయంత్రం చేస్తాడు ఇప్పుడే.
సాయంత్రం టైం పడుతుంది.
పెడతాడు గంగా దాంట్లో.
ఇధర్ లా వీడియో నికాల్.
ఇక్కడ
దగ్గర.
ఇక వస్తుంది, బయటకే వస్తుంది.
नहीं,
దానికి దెబ్బ తగులుతుంది.
దెబ్బ తాకద్దని, దెబ్బ తాకద్దని చూస్తుండు Jaleel Bhai.
ఒక సంచి చూడు.
సంచి ఉంది.
ఇక సంచి.
సంచి సంచి होना డబ్బా होना जी.
సంచి.
డబ్బా होना जी.
సంచి.
సేమ్ చేప పట్టినట్టు. కపడా దిగో పోతా అయిలేనా?
బాగా కొనేస్తాడు, మాట్లాడిస్తాడు.
ఇదేనా మేడం మీరు మూడు సార్లు ఊసింది? ఇక అయిపోతుంది దీన్ని, ఇక దండం పెట్టుకుని పంపించాలి ఇక.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడుకుంటే నిలబడ్డా. అది ఇంట్లో వాకుండా పోతుంది. ఎప్పుడో చూద్దాం అనుకున్నా. ఆ చెట్టు ఎక్కింది, రూమ్ చెట్టు ఎక్కుతుంది అనుకున్నా. గోడ మంచిగా దిగుతుంది అటుగా.
मेरे को व्हाट्सएप में डालो, ये निकाल अभी
అదే కలవదా?
కరుస్తుంది, ఏం కాదు. కరిచినా కూడా ఒక టీటీ వేసుకుంటే సరిపోతుంది.
అంతేనా?
ठीक है।
చిన్నది.
सुनिए।
దీన్ని కూల్ చేయాలన్నట్టు. ఇది ఏంటంటే బాగా కోపం మీద ఉంటుంది. కోపం మీద ఉండి అటు దూకుడు ఇటు దూకుడు, కరవడానికి అవకాశం ఎక్కువ చేస్తూ ఉంటుంది.
నిజాన్.
కొద్దిగా సేపు దాన్ని రెస్ట్ ఇస్తే దానికి కొంచెం ఫ్రీ అవుతుంది.
రిలీఫ్ అవుతుంది.
అప్పుడు చెప్తే వింటుంది.
డబ్బా ఉందా?
ఉంది బండ్లు ఉందిలో.
YouTube channel.
మంచిగా వేసుకోపోతుందా అది?
డబ్బాలు వేసుకుపోతుంది.
డబ్బులు.
ఆరా नहीं तो इधर जाओ, मैं इधर आया.
ఏం లేవుగా, ఏం లేవుగా.
మీరు చూస్తున్నది Indian rat snake, non venomous, non poison. ఇది ఇట్లా బయట చేస్తే ఒక మన టీటీ ఇంజక్షన్ దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ఒక టీటీ ఇంజక్షన్ వేసుకుంటే సరిపోతుంది. తుమ్మి రా మేరా సైడ్ మే ఆ జాओ ఇధర్.
అబ్బా కాసే అబ్బాయి.
అలా కనిపించద్దా మీ దగ్గర వచ్చినట్టు?
అయితే టీటీ ఇంజక్షన్ వేసుకుంటే అవసరం, టీటీ ఇంజక్షన్ వేసుకుంటే సరిపోతుంది. దాదాపు మన ఇళ్ళలోకి ఇవి రావడానికి కారణం ఏంటంటే ఎలుకలు కప్పలు ఉంటాయి కదా, అవి తినడానికంటే ఎక్కువ శాతం వస్తుంటాయి పాములు. ఎందుకంటే ఇక్కడ కార్ షాప్ కాబట్టి ఇక్కడ చూడండి మొత్తం స్టోరేజ్ సామాన్ ఒకటి ఒకటి ఉన్నాయి కాబట్టి అందులో కప్పలు గిట్లా ఎలుకలు గిట్లా ఉంటాయి కాబట్టి అది తినడానికైనా దాని ఆహారం కొరకు అనేది ఎక్కువ శాతం వస్తుంటాయి. చుట్టుపక్కల కూడా చాలా పొలాలు గిట్లా కూడా ఉన్నాయి, అందుకోసం వస్తుంటాయి. దీనైతే తీసుకెళ్లి సురక్షితమైన అడవి ప్రాంతంలో తీసుకెళ్లి రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. నా పని నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలాంటి డౌట్లు కూడా ఉన్నా నాకు కామెంట్ చేసి కూడా అడగగలరు. అడిగితే కూడా దాని కామెంట్కి మనం రిప్లై కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఏ పామును కూడా దయచేసి మాత్రం చంపకండి. మాలాంటి స్నేక్ క్యాచర్ ప్రతి ఒక్క ఊరిలో, ఆ జిల్లాలో కూడా ఉంటారు. వాళ్ళకి కాల్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా మనం దీనికి హాని చేస్తే తప్ప ఈ పాము కూడా ఏమైనా అనదు. ఓకే, నేనైతే డబ్బాలు అయితే వేసేద్దాం.
వేసిరా వేసిరా, నాకు కట్టుకో.
नहीं कट कर।
డబ్బా కావాలి. వేసేసుకోవాలి పూరా డబ్బా చేద్దాం.
అవసరం లేని బయట వాడు.
అదే పిల్లలు వచ్చినాక
దానికి ఒకటి జాలి కొట్టించుకోండి కిటికీకి.
కొట్టిస్తా.
ఇదివరకు ఒకసారి పోయింది, ఇవాళ కూడా అల్లకే పోతే కావచ్చు అనుకున్నా. ఆ రోజు నేను చూసిన.
ఆ రోజు మేము పండుగకు మెట్పల్లి పోయినాం. సార్ ఫోన్ చేసి వాళ్ళు క్రిస్టియన్ల ఫాదర్ వచ్చి కొట్టి
వీళ్ళు వచ్చారు.
మేమే చూసాం, గిట్లనే గిన్నె నిలబడ్డాం ఆ రోజు కూడా.
ఆ రోజు జరిపోదు పెద్దది ఇంకా దీనికంటే.
అదే చూసాం, గిట్లనే పోయింది, అటు పోయి అందులో పోయినాక చూసినాం.
ఓకే, తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేద్దాం. కట్టుకోరా थोड़ा సాబు.